ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? Chandrababu C M, Jagan C M? ఖచ్చితంగా కామెంట్ చేయండి. నకిలీ మద్యం, నకిలీ సారాలో చంద్రబాబు సర్కార్ మునిగిపోయిందని విమర్శించారు వైఎస్ఆర్సీపీ నేత, మాజీ మంత్రి జోగి రమేష్. ఫేక్ ప్రభుత్వం, ఫేక్ బాబు, ఫేక్ లోకేష్, కట్టుకథలు, పచ్చి అబద్ధాలు ఇవే టీడీపీ ప్రభుత్వం చేస్తుందని ధ్వజమెత్తారు. ఈరోజు ఆదివారం అక్టోబర్ పంతొమ్మిదో తేదీ హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లో మాట్లాడిన జోగి రమేష్ చంద్రబాబు నేతృత్వంలోని ఏపీ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. బాబు చేసిన కల్తీని వైఎస్ఆర్సీపీపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల ప్రచారం కోసం చేసే ఐవీఆర్ఎస్ కాల్స్ను నకిలీ మద్యం కోసం టీడీపీ వాడుతుంది. నకిలీ మద్యం ఎక్కడ తయారైంది, ఎక్కడకు సరఫరా అయిందో ఎందుకు ఎంక్వైరీ చేయడం లేదు? డైవర్షన్ కోసం చంద్రబాబు ప్రభుత్వం మాపై విమర్శలు చేస్తుంది. అద్దెపల్లి జనార్దన్కు రెడ్ కార్పెట్ వేసింది టీడీపీ ప్రభుత్వమే. అద్దెపల్లి జనార్దన్, టీడీపీ కుమ్మక్కయ్యాయి. ఏ విచారణకైనా సిద్ధమని చెప్పినా ప్రభుత్వం నుంచి స్పందన లేదు. జైలుకు పంపించి రాక్షసానందం పొందడం బాబుకు అలవాటు. దమ్ముంటే నాకు లై డిటెక్టర్ టెస్ట్ చేయండి. ప్రభుత్వం ఎక్కడికి రమ్మన్నా వస్తా. ఏపీలో మంచినీటి కుళాయిల కన్నా బెల్ట్ షాపులే ఎక్కువగా ఎక్కువ. నారావారి సారా పాలనకు డోర్ డెలివరీ చేస్తున్నారు అని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాదిన్నర తర్వాత ఉద్యోగులకు కేవలం ఒక ఒకే ఒక డీఏ ప్రకటించి ఆర్భాటంగా ప్రచారం చేసుకోవడం ఒక చంద్రబాబుకే చెల్లిందని మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, మేరుగు నాగార్జున మండిపడ్డారు. ఎన్నికలకు ముందు ఉద్యోగులకు ఇచ్చిన హామీలు ఏమిటి, ఇప్పుడు మీరు చేస్తున్నదేమిటని నిలదీశారు. తీపి తీపి మాటలతో అరచేతిలో నాడు వైకుంఠం చూపించి తీరా ఇప్పుడు వారిని మోసం చేయడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. ఇందుకేనా మీరు అధికారంలోకి వచ్చిందని నిలదీశారు. ఉద్యోగులను నిలువునా ముంచేస్తున్నారు. కేబినెట్ సమావేశాల్లో మీ శ్రద్ధ అంతా మా భూ ద పందర మీద ఉన్న తప్ప తప్పు ప్రజలు మీకు ఉద్యోగాలు ఉద్యోగస్తులు మీ ఉద్యోగస్తులు మీద ఇసుకంత కూడా లేదన్నారు. ఎప్పుడైనా ఇప్పుడైనా అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ప్రజల మీద ఉద్యోగుల మీద మీకున్నది కపట ప్రేమే. వారిని నమ్మించి వెన్నుపోటు పొడవడం మీకు అలవాటే. ఉద్యోగులకు మీరిచ్చిన హామీలు ఏమిటో ఒక్కసారి మీ మేనిఫెస్టోలో చూడండి. అందులో ఒక్కటైనా నెరవేర్చారా? అందులో అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ అన్నారు, మరి ఇచ్చారా? మెరుగైన పీఆర్సీ అంటూ ఊదరగొట్టారు, మరి ఆ సంగతి ఏమైంది? మేము నియమించిన పీఆర్సీ చైర్మన్స్ను వెళ్ళగొట్టారు. ఆ తర్వాత కొత్తగా ఎవరిని నియమించలేదు. సిపిఎస్, జీపీఎస్ రెండింటినీ సమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారం అంటూ ఎన్నికల ముందు కబుర్లు చెప్పారు. కానీ వాటిపై ఒక్కసారి కూడా సమీక్షించలేదు. బకాయిలు, పెండింగ్లు, డిఏలు, జీపీఎఫ్ ఏపీజీఎల్ఐ మెడికల్ రీ రీయింబర్స్మెంట్ మండంత లేదు. మొత్తంగా రూపాయలు ముప్పై ఒక్క వేల కోట్లు బకాయిలు పడ్డారు. ఇప్పుడు ప్రకటించిన డీఏను గత ఏడాది జనవరి ఒకటి నుంచి ఇవ్వాలి. మరి ఆ బకాయిల చెల్లింపులపై మీ నోట నుంచి ఏ మాటా రాలేదు. ఇది మరొక మోసం. వాలంటీర్ల జీతాలు ఐదు వేల నుంచి పది వేలు పెంచుతామని హామీ ఇచ్చి ఏకంగా వారి పొట్టకొట్టు పొట్టగొట్టి రోడ్డు మీద పడేశారు. ఆర్టీసీలో పనిచేస్తున్న దాదాపు యాభై రెండు వేల మందిని ప్రభుత్వ ఉద్యోగులుగా రెగ్యులైజేషన్ చేయడాన్ని తప్పు తప్పన్నట్టు మాట్లాడడం దారుణం అని మండిపడుతూ శనివారం ఓరు ఓ ప్రకటన విడుదల చేశారు.